ಬಾಬಾಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಕೆ, ಬಾಬಾಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಕೆ ಜೈ ಭೀಮ್, ಜೈ ಭೀಮ್, ಬಾಬಾಸಾಹೇಬ್ ಅಂಬೇಡ್ಕರ್ ಕೆ. ಪ್ರದೀಪ್ ಸರ್ಗೆ, ಪ್ರದೀಪ್ ಸರ್ಗೆ, ಬಡವರ ಬಂಧು ಪ್ರದೀಪ್ ಈಶ್ವರ್ ಅಣ್ಣನಿಗೆ, ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗೆ, ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿಗೆ, ಡಿ ಕೆ ಶಿವಕುಮಾರ್ಗೆ, ಸಿದ್ದರಾಮಯ್ಯ ಸಾಹೇಬರಿಗೆ.
ಏಯ್ ಬಿದ್ದೋಗ್ತೀರಲ್ಲ.
అది తిరిగి వాళ్ళు కొండ మీద ఆంజనేయ స్వామి మదం యజమాని అడిగిండే ఫార్వర్డ్ చేస్తారు. ಅಲ್ಲಿಂದ ಇಲ್ಲಿಗೆ ಚರಂಡಿ ಏನಿಲ್ಲ, ಬೇಕಾಗಿಲ್ಲ.
ಈ ಕಂಬದಿಂದ ಅಲ್ಲ ಸರ್?
ಈ ಕಂಬದಿಂದ ಇಲ್ಲಿಗೆ ಸರ್. ಈಗ ಒಟ್ಟು ಈಗ ಇಮಿಡಿಯೇಟ್ ಅಲ್ಲ, ನಾಳೆ ನಾಳಿದ್ದಲ್ಲಿ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡೋದು ಮೂರು ವರ್ಷ ಯಾವ್ದು ಉದ್ದಕ್ಕೊಂದು, ಆ ಮರದ ಹತ್ರ ಒಂದಿರೋದು ಎರಡು, ಇದೊಂದು ಮೂರು. ಅದೇನಾದ್ರೂ ಒಂದು ಎರಡು ಲಕ್ಷದಲ್ಲಿ ಆಗುತ್ತೆ ಅಂದ್ರೆ ಯಾವ್ದು ಆ ಚರಂಡಿ ಅಕ್ಕ ಅವ್ರ ಮನೆ ಐತೆ ಅಲ್ಲ, ಅದಲ್ಲ ಕೊನೆಯಲ್ಲಿದೆ ಅಂದ್ರು.
ನೋಡೋಣ.
ಅದಿದ್ರೆ ಆ ನಾಲ್ಕು ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿಸ್ತೀನಿ ಕಾಂಟ್ರಾಕ್ಟ್ ಹೇಳಿ. ಅದು ನನಗೆ ಎಸ್ಟಿಮೇಟ್ ಮಾಡ್ಕೊಡಿ, ಒಂದು ಮೂರ್ನಾಲ್ಕು ತಿಂಗಳಲ್ಲಿ ಮೂವತ್ತು ಲಕ್ಷ ಮುಪ್ಪೈ ಲಕ್ಷ కావాలంటే అది తిరిగి వేస్తాను.
ಫಾರ್ಮಾಲಿಟೀಸ್ಗೋಸ್ಕರ ಬಂದಿಲ್ಲ, ತುಂಬಾ ಆಳವಾಗಿ ಅಧ್ಯಯನ ಮಾಡ್ಕೊಂಡಿದ್ದಾರೆ. ಇಷ್ಟೊಂದು ಅಧ್ಯಯನ ಮಾಡಿದವರು ಇದುವರೆಗೂ ಚರಿತ್ರೆ ಇಲ್ಲ.
ಈಗ ಇವತ್ತು ವರುಣಿ ఈ పద్దు వరుణి గ్రామము మన ఎస్సీ కాలనీకి ఇంటింటికి పారాడి రోడ్లు చరండిలు అంతా చేరితే ఒక నలభై యాభై లక్షలు వర్క్ కావాలా, ఇమీడియట్ చేస్తాను. ఆ చరండి అడిగిండారు అది చేపిస్తాను. సైట్లు పంతొమ్మిది ఎకరాల్లో గవర్నమెంట్లో మాట్లాడి ఫారెస్ట్ వాళ్ళతో మాట్లాడి సైట్లు చేసిస్తాను. ఊరికి ఊటి ఇంకా బస్సు వచ్చే ఉండే అంటే బస్సు వచ్చే వ్యవస్థ నేను చేస్తాను. ఆడ పెద్దోళ్ళంతా ఊరోళ్ళు మాట్లాడి ఆ పక్క మూడు అడీలు ఈ పక్క మూడు అడీలు ఇచ్చే వ్యవస్థ చేస్తాను. ఓకేనా? ఈ పద్దు నేను ఈ పద్దుకి చెప్తాను, నేను ఎస్సీ ఎస్టీ సముదాయం కోసము ఎంత రిస్క్ అయినా చేస్తాను. మీరేనా భవిష్యత్. మీరు ఈ పద్దు నూట ఎనభై పల్లెలు తిరిగిండా, ఈ పద్దు మీ ఊర్లకి వచ్చిండా. కాలనీలో ముప్పై జనం ఆఫీసర్లు మీ కాలనీలో కూకొని మీ కష్టాలు అడిగిండాము. ఇవన్నీ ఒక్కొక్కటే సాల్వ్ చేస్తాను. నేను మీ జతలో ఉంటాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శాలను ఇంకా మా ఎట్లా పిల్లలు విధానసౌధకు పోయిండేది.